వెనుకొండ పట్టణంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వెనుకొండ నియోజకవర్గం వినుకొండ టీడీపీ కార్యాలయంలో ముఖ్యమంత్రి నిధి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం శుక్రవారం మధ్యాహ్నం రెండు గల సమ్మెల్యంలో జరిగింది ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు నలభై తొమ్మిది మంది లబ్ధిదారులకు ముప్పై రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్థిక సహాయం అందించడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు కూటమి నేతల తదితరులు పాల్గొనడం జరిగింది ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ గతంలో రెండున్నర లక్షల వరకు ఉండేది హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పుడు దాన్ని నిరుపేదలకి అంటే చెడ్డు భూమి లేని వాళ్ళు ఉన్నారు నిరుపేదలు అలాంటి వాళ్ళకి నిరుపేదలకి ఇల్లు చెడ్డు భూమి లేని వాళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా హెల్త్ ఇన్సూరెన్స్ చేసిన చంద్రబాబు గారికి కార్పొరేట్ హాస్పిటల్ ఇరవై ఐదు లక్షలకు వైద్యం చేయించుకోవచ్చు అంటే కిడ్నీ ప్రాబ్లం అయినా లివర్ ప్రాబ్లం అయినా హార్ట్ ప్రాబ్లం అయినా ఏ ప్రాబ్లం అయినా సరే ఇరవై ఐదు లక్షల దాకా వైద్యం తీసుకోవచ్చు ఇలాంటి మంచి పథకాన్ని ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా జై జైన్ పథకాన్ని చంద్రబాబు కోరుతున్నాను మరి ఏ రాష్ట్రంలో కూడా లేదు ఇంత పెద్ద స్కీము ఇరవై ఐదు లక్షల రూపాయలకి వైద్యం ఒక్కో పేదవాడికి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు మాక్సిమం హైయెస్ట్ ఇవ్వడానికి కూడా ఈ రోజు ప్రభుత్వం ముందుకు వచ్చింది అంటే పేదవాడి ఆరోగ్యం ఈ ప్రభుత్వానికి చాలా ముఖ్యం ఈ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పేదలకి విద్య ఆరోగ్యం ఈ రెండు ఇవ్వాలని లక్షలతో ముందుకు వెళ్తుంది అందుకోసమే ప్రభుత్వ హాస్పిటల్ ఇప్పుడు డాక్టర్లు నిండుగా ఉన్నారు ఒకప్పుడు ఇరవై మంది వచ్చే రోజుకి ప్రభుత్వ హాస్పిటల్ ఇప్పుడు రోజుకి మూడు వందల యాభై నుండి నాలుగు వందల మంది వస్తున్నారు సూపర్ వస్తున్నారు బ్రహ్మాండమైన మందులు ఇస్తున్నారు పెద్ద పెద్ద కంపెనీల మందులు వెంటనే ఇస్తున్నారు మన గౌ ప్రభుత్వ ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వ హాస్పిటల్ మందులు బ్రహ్మాండంగా ఇస్తున్నారు ఈ అవకాశాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నా క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎంబీబీఎస్ తర్వాత పైన ఎండి కోర్స్ చేసినటువంటి వాళ్ళు ఎంఎస్ సర్జన్లు అలాగే ఎండి స్పెషలైజేషన్ చేసిన వాళ్ళు ఈ రోజు మన ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు వైద్యం అందిస్తున్నారు మనందరం చాలా సంతోషపడాలా ఇప్పుడు క్వాలిఫైడ్ డాక్టర్లు పీజీ చదివినటువంటి వాళ్ళు మనం ఇంకొక హాస్పిటల్లో ఉండి మంచి వైద్యం అందిస్తున్నారు ఈ అవకాశాన్ని మరి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా లో ఉంది కదా అని మాజీ ఎమ్మెల్యే బాధ్యత రహితంగా దుష్ప్రచారం చేయటం తగదు నీకు దమ్ముంటారా వచ్చి నువ్వే పరీక్ష చేయించుకో డాక్టర్ దగ్గరకు వచ్చి ఆ బల్ల బ్రహ్మనాయుడికి హార్ట్ ప్రాబ్లం ఉంది షుగర్ ప్రాబ్లం ఉంది చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఎప్పుడు కాంటేప్పుడు రామా మన గవర్నమెంట్ హాస్పిటల్ మీకు వైద్యం చేపిస్తాం మీకు మందులన్నీ కూడా బ్రహ్మాండంగా ఫ్రీగా ఇచ్చి పంపిస్తాం సో హాస్పిటల్స్ మీద విష ప్రచారం మల్లా బ్రహ్మనాయుడికి ఎన్డీఏ ప్రభుత్వం మీద లోకల్ ఎమ్మెల్యే మీద రోజు ఏదో ఒకటి విమర్శించకపోతే ఆయనకి నిద్రపడదు రోజు అసత్య ప్రచారాలు చేయకపోతే ఆయన మనసు ప్రశాంతత ఉండదు అబద్ధం ఆడటం వాళ్ళ జీవిత భాగం అయిపోయింది అబద్ధాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయారు అబద్ధానికి బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు అసత్యాలకి బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు అక్కడ జగన్మోహన్ రెడ్డి నుండి ఇక్కడ బొల్లాప్రభనాయుడు దాకా ఇది చాలా సిగ్గుసేటు ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా ప్రభుత్వ వైద్యశాలలో మంచి డాక్టర్లు ఉన్నారు మంచి వైద్యం అందిస్తాం మంచి ఉచితంగా మందులు ఇస్తాం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది నేను కోరుతున్నా ఈరోజు పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చినాక వినకొండ హాస్పిటల్ బిజీ బిజీ అయిపోయింది